Hi everyone, welcome to my channel. This is Jitti Satish. ఫైనల్గా అయితే ఫస్ట్గా ముందు అందరికైతే ఇది 2 డేస్ వీడియో అండి, ముందుగానే చెప్తున్నా అనమాట. ఇక అప్పుడప్పుడు నాకున్న టైంలో ఇక మా బావ లేడు కదా, కొంచెం పాపను పట్టుకునే దానికి ఇబ్బంది కావడంతో నాకున్న టైంలో కొంచెం ఈ డేస్ అయితే చాలా టఫ్గా ఉన్నాయనే చెప్పాలన్నమాట. నాకున్న టైంలో కొంచెం కొంచెం వీడియో తీసుకుంటున్నా. ఇక ఆల్రెడీ నైట్ గ్యాస్ పట్టింది అని ఒక వీడియో పెట్టాను కదా, సో ఇక ఎందుకులే మళ్ళీ పప్పు ఎందుకులే అనేసి ఇలా పెసరపప్పుతో పెసరపప్పు టమాటా కర్రీ చేస్తున్నా, చూసేసేయండి. రెసిపీ షేర్ చేశాను, అంటే ఫుల్గా షేర్ చేయలేదు, ఏం లేదు. మనం టమాటా కర్రీకి ఎలా తాలింపు వేసుకుంటామో యాజ్ యూజువల్ అలాగనే వేసుకొని పెసరపప్పుని ఒక 10 to 15 minutes నానబెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంకా నానబెట్టుకొని అది అల్లేసినాక మనకు టేస్ట్కి తగ్గట్టు కారం, సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, అడుగంటకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. నేను కలపడం మర్చిపోయా అనమాట, పనిలో హడావిడిలో పడి కలపడం మర్చిపోయా. ఇక్కడైతే మా సాలి పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కొంచెం పాలను ఎగ్ అయితే ఇస్తున్నా అనమాట. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినా పర్లేదు, ఎగ్ పూర్తిగా తింటే చాలు అనేసి అలా ఇస్తున్నా అనమాట. అయితే నేను గ్యాస్ ఆఫ్ చేసాను అనుకున్నా కానీ ఆఫ్ చేయలేదు. సో దానివల్ల చాలా అంటే చాలా మెత్తగా అయిపోయింది పప్పు. పర్లేదులేండి, తినొచ్చు. కానీ ఆ రోజు హైలైట్ తెలుసా, మా తమ్ముడు ఆ కూర తీసుకుపోలేదు, నాకు ఆ కూర నైట్ తినబుద్ధి కాలేదు. ఒకే ఒక్క పూట తిన్నాం. ఈ మాత్రం దానికి కూర చేయడం ఎందుకురా నాయన, నూనె వేస్ట్, ఆయిల్ వేస్ట్ అనుకున్నా. ఒకవేళ వాడు ముందే చెప్తే అసలు నేను కర్రీ చేయకపోదును, నాకైతే ఏదో ఒకటి గింత ఏదో ఒకటి చేసుకుందును. అట్లాంటిది వాడు మళ్ళీ నైట్ సంథింగ్ తినలేదన్నమాట, బయట తినేసి వచ్చిండు. దానివల్ల కర్రీ అంతా వేస్ట్ అయిపోయింది. అసలు అంత కర్రీ పడేయాలంటే మనసు రావట్లేదు, కానీ పడేయక తప్పలేదన్నమాట. ఎంత కర్రీ వేస్ట్ అయిపోయిందో, ఎందుకంటే ఎక్కువ రోజులు తినకూడదు అనమాట పప్పు అనగా. అంటే కందిపప్పు అయితే పర్లేదు కానీ పెసరపప్పు ఇది వచ్చేసి ఇక మా సాల్వికి బ్రేక్ఫాస్ట్ పెట్టా అనమాట. అంటే నేను కూడా అలానే తింటాం, సాల్వి పాప అనమాట. ఆ రోజు ఇడ్లీ చేసా. క్యారెట్ అంటే క్యారెట్ని మొత్తం మిక్సీ పట్టేసి ఇడ్లీలో కలిపా, బట్ ఎక్కువ కనిపిస్తలేదు అది, పర్లేదులేండి. ఇక్కడేమో ఆమె ఇడ్లీలు తినమంటే దాంట్లో సాస్ కావాలంట, సాస్ కావాలని ఎత్తుక్కుంటుంది. ఫైనల్గా అయితే ఆ రోజుకి అదే అనమాట వీడియో. ఈ ముగ్గుతో ఈ రోజు వీడియో, సాటర్డే వీడియో అయితే ఎండ్ అయిపోయింది. మా బావ రాలేదు, నా మండే నైట్ అంటే మంగళవారం రోజుకి వస్తుండనమాట. ఈ ముగ్గుతోటి ఏదో నాకు వచ్చిన ముగ్గులు చిన్న చిన్నగా వేసాను అనమాట. నా ముగ్గులు ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగానే చెప్తా అనమాట. ఖచ్చితంగా ఎలా ఉన్నాయి మీరు ఏదో ఒక చిన్ని కామెంట్ చేస్తుంటేనే కదా నాకు బూస్ట్ లాగా అనిపిస్తుంటుంది. మీరు ఏం చేయకుండా ఏ ఉన్నాయిలే, ఏ చేసిందిలే, ఆ పెట్టిందిలే అనేసి ఉంటే నాకేమీ తోచట్లేదు అనమాట. ఏదో ఒకటి అలా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే రోజు మార్నింగ్. ఇవి ఆల్రెడీ నేను నైటే నానపెట్టుకున్నాను అనమాట. తాగాలని పెద్ద పుడింగ్, I mean అలా ఇది ఈ పదం వాడొచ్చో వాడకూడదో తెలియదులే కానీ తాగాలని అయితే నానబెట్టుకున్నా కానీ తాగలేకపోయినా. అయితే ఇక్కడ నేనైతే ఉత్తిగా తాగబుద్ధి కాక కొంచెం షుగర్ వేసుకున్నాను అనమాట. షుగర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసా. చల్లగా మార్నింగ్ వేడి మార్నింగ్ కూల్ కూల్గా తాగొచ్చులే అనేసి పోసేసుకున్నాను అనమాట. గ్లాస్లో పోసేసుకొని, గాజు గ్లాస్లో అయితే మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, సో అందుకని గాజు గ్లాస్లో పోసుకున్నాను అనమాట. నేను ఏం తాగుతున్నా అనేది మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ సబ్జా గింజలు మెయిన్ ఏంటి అంటే సమ్మర్లో పర్టికులర్గా ప్రతి ఒక్క పర్సన్ తీసుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటి అని అంటే ఖచ్చితంగా తీసుకోవాలనే చెప్తాను నేను, ఎందుకంటే బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. కాకపోతుంటే నవ్వులుతుంటే ఎలాగో ఉంటుంది, నాకైతే ఏదో ఏదో తెలియని ఫీలింగ్ ఉంటుందిలే కానీ పర్లేదు, మన హెల్త్ కోసం ప్రతిదీ చేయాల్సిందే. ఆ గ్లాసుడు తాగాలని తీసుకున్నా. అయితే అక్కడ నాకు సబ్జా గింజలు తక్కువ, వాటర్ ఎక్కువ వచ్చినాయి అనమాట. నాకు ఇక ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది, అసలుకి అది తాగుతుంటే పండ్ల కింద అవి తలుగుతుంటే ఒకలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. అని బర్ర బర్ర సాల్వి లేకముందుకే తాగాలి, ఎందుకంటే సాల్వి లేసిందనుకో మళ్ళీ కూల్ కూల్ ఏమంటుంది. అందుకని తనకేం కూలు అంటే కూల్ వస్తువులు పెట్టొద్దనే కాన్సెప్ట్తో ఇక నేను ఫాస్ట్ ఫాస్ట్గా తాగుతున్నాను అనమాట. బ్రష్ చేసా తాగుతున్నా. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు ఈవినింగ్ అయిపోయిందనమాట. సండే రోజు ఈవినింగ్ సండే స్పెషల్స్ ఏం చేసుకోలేదు, జస్ట్ నార్మల్. మా తమ్ముని చికెన్ తేపోరా అంటే వాడు అన్నాడు కదా, ఎందుకు మనం బాగా వచ్చినాక తెచ్చుకుందాంలే అన్న రీతిలో చెప్పిండు అనమాట. వాడికి బయటికి పోవడానికి బద్ధకంతో ఇప్పుడు ఎందుకులే మన ఇద్దరమే కదా ఏమొద్దులే అనేసి అన్నాడు అనమాట. సో ఇక ఆలుగడ్డ కర్రీ అని పచ్చిపులుసు చేసా. ఇక్కడ నాకు గ్యాస్ ఫామ్ ఇంకా తగ్గలేదనమాట. సో ఇక ఎందుకులే రిస్క్ చేయడం ఎందుకు, మా బావ ఇక హాస్పిటల్కి వెళ్ళురా, ఎందుకు ఆల్రెడీ నువ్వు ఫ్రైడే నుంచి అంటున్నావు, సాటర్డే అయిపోయింది, సండే కూడా అయిపోతుంది, వెళ్ళేసే అంటే ఇక సర్లే అని స్టార్ట్ అయిపోయినా. సాల్విని కూడా తీసుకొని వెళ్దామని స్టార్ట్ అయిపోయినా. మరి ఎవరు లేరు, మా తమ్ముడేం బయటికి వెళ్ళిండు అనమాట సండే రోజు, ఎవరు లేరు కదా అనేసి సాల్విని కూడా రెడీ చేసా. అంటే రెడీ కావడం అంటే ఏం లేదు, జస్ట్ డ్రెస్ వేసుకున్నాం అంతే. డ్రెస్ వేసుకొని ఇంకా నైట్ షూ మీద ఉన్నా కదా, సో అందుకనేసి ఇక డ్రెస్ వేసుకున్నాను అనమాట. డాక్టర్ దగ్గరికి ఎందుకులే అలా, మనం ఎట్లా పోవాలో అట్లనే పోవాలి కదా అనేసి స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మా సాలిపాపని బయటకు తీసుకెళ్తున్నా అని చెప్పింది కదా, అసలు ఎంత ఎగ్జైట్మెంటో, అసలు నన్ను ఎక్కడ గుచ్చుతుందో కూడా అర్థం కావట్లే. బయటికి వెళ్తున్నాం అంటే ఎక్కలేని ప్రేమ తెలుసా, అంటే ఆల్రెడీ ప్రేమ చూపిస్తుంది కానీ బయటకు వెళ్తున్నాం అంటే ఇంకా అది ఇంకా ఎక్కువ చూపిస్తుంది అనమాట, ఎక్కువ మోతాదులో చూపిస్తుంది.
ఇక ఫైనల్గా అయితే ఇలా లైట్స్ ఆఫ్ చేయడం, చెప్పులు దోలాడడం, కీస్ దోలాడడం దీంట్లో ఫస్ట్ ఉంటుంది.
లైట్స్ ఆఫ్ చేయడం,
తన వాటర్ బాటిల్ తీసుకోవడం దీంట్లో ఫస్ట్ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా బయటికి వెళ్తున్నామంటే అంటే తనకి అప్పుడప్పుడు మేము చేస్తుంటే మేము హడావిడిలో ఉన్నప్పుడు అన్నీ పెట్టుకున్నామా లేదా అని ఒక చూసుకుంటాం కదా, దాంట్లో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. ఎందుకో తెలియదు కానీ చిన్నపిల్లలు చాలా బయటికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదొక్కటి ఎందుకో నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా. వామ్మో ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంటే మా పాప అయితే చాలా అంటే చాలా అనమాట. ఫైనల్గా బయటకు వచ్చేలోపు సాల్వికి ట్విస్ట్ అనమాట. ఆంటీ అంది కదా, ఆదివారం సాయంత్రం పూట ఎందుకురా చిన్నపిల్ల నువ్వు పోయేది హాస్పిటల్కి, వద్దులే నా కాడ వదిలేసి నువ్వు ఒక్కదాన్ని వెళ్ళేసిరా తొందరగా చూయించేసుకుని రా అనేసి అన్నదనమాట. అయితే యాక్చువల్గా అయితే ఆంటీ కానీ బుజ్జి కానీ వచ్చేటోళ్ళులే కానీ ఆంటీ ఏమో ఇంక అప్పుడే దినానికి వెళ్ళేసి వచ్చింది, ఫ్రెష్ అయ్యింది, నైటీ మీద ఉంది. ఇక వద్దులే అనేసి ఇక వెళ్తలేండి ఆంటీ, ఏముంది మన పక్కన గల్లీయే కదా, ఒకవేళ అవసరమైతే ఫోన్ చేస్తలే దివ్యాకి, దివ్యాని పంపించండి అనేసి అన్నా అనమాట. ఫైనల్గా అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. ఇంక ఇక్కడ టోకెన్ తీసుకున్న, 14 టోకెన్ వచ్చేసి పర్లేదు తొందరగా అయిపోయింది. ఫైనల్గా చూపించుకున్న, మెడిసిన్ రాశారు, అవి తీసుకుని మళ్ళీ బయటకు వచ్చా కదా సాలి పాపకి ఏం తీసుకోకపోతే బాగోదనేసి ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా అనమాట. నేను ఒకవేళ ఐస్ క్రీమ్లో ఐస్ క్రీమ్లో మంచి సజెషన్ <laughs> కావాలంటే అరుణ్ ఐస్ క్రీమ్స్ అని ఉంటాయి, అవి డెఫినెట్గా ట్రై చేయండి. అసలు ఎట్లుంటాయంటే మస్తు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 60 రూపీస్ అనమాట. మా సాలి పాపకి కోన్ ఐస్ క్రీమ్సే తింటుంది, అసలు నార్మల్ ఐస్ క్రీమ్స్ తినరు, కప్పు ఇలాంటివి తినదు. కానీ ఒకవేళ ఆ పరిస్థితులు అప్పుడు కోన కాకుండా వేరేది ఉంటే ఐస్ క్రీమ్ తినాలి కాబట్టి తింటుంది అనమాట. పాపం ఏమి ఇసుకిచ్చలేదు కానీ మా ఆంటీకే చిన్నపిల్లల వల్ల ఇక దెబ్బ తగిలిందనమాట. అంటే దెబ్బ కాదు కానీ కొంచెం కవిలినట్టు అయిందనమాట. అట్లా జరిగింది. ఇక ఫైనల్గా అయితే మళ్ళీ మన డ్యూటీ ఎక్కేయాలి కదా, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. జస్ట్ హాస్పిటల్కే కదా, అలా వెళ్ళి ఇలా వచ్చా కదా అనేసి ఇక చేంజ్ చేసాను అనమాట. చేంజ్ చేసి మళ్ళీ పనిలోకి స్టార్ట్ అయిపోయాను నేను. బయట ఊడ్చాలి, ముగ్గు పెట్టాలి, మళ్ళీ అది ఉంటుంది కదా ఫుడ్ ప్రిపేర్ చేయాలి. సో అందుకని మన ఇక డైలీ రొటీన్ వర్క్లోకి వచ్చేసిన అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే పిల్లలు ఇట్లా మరి ఇలా చెప్పాలో వద్దో నాకు అర్థం కావట్లేదు కానీ పిల్లల వల్ల అసలుకి చిన్నపిల్లల వల్ల కూడా పెద్దోళ్ళు ఎంత సీరియస్గా తీసుకుంటారో ఏమో అమ్మ, నాకు అసలు అదొక్కటి నచ్చలేదు. నాకు మనం ఉన్నది ఉన్నట్టు చెప్పినా కానీ మనకే రివర్స్ అవుతుంది. అదొక్కటి నాకు అసలు చాలా అంటే చాలా కోపం వచ్చింది. అక్కడ మా బావతో ఫోన్ మాట్లాడి అవతల వాళ్ళకి ఏమన్నాడో చెప్పలేదు కదా.
సారీ, ఇంతకీ నేను అసలు డాక్టర్
డాక్టర్ అయితే 3 పాయింట్లు చెప్పిండనమాట. ఒకటి స్ట్రెస్ అంట, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టయానికి తినకపోవడం, నెక్స్ట్ బలం లేకపోవడం అంట. అయితే బలానికి అని చెప్పేసి ఈ టానిక్ ఇచ్చిండంట. ఇది మంచిదే అంట, ఎందుకంటే బుజ్జికి కూడా ఇంత ముందుకు ఫీవర్ చాలా రోజులు వస్తే బలానికని ఈ టానిక్ ఇస్తే వర్క్ అయిందంట బుజ్జికి. నేను కూడా వాడాక వాడు ఖచ్చితంగా అనేసి చెప్పిందనమాట. ఒక ఒకటేమో 4 ట్యాబ్లెట్స్, ఒకటేమో 6 ట్యాబ్లెట్స్ ఇచ్చిండనమాట. ఇవి ఉంటే మాత్రం ఫీడింగ్ ఇస్తున్నావు కదా, కొంచెం రెస్ట్ కూడా ఉండాలి అనే కాన్సెప్ట్లో చెప్పిండు. మసాలాస్ గురించి అయితే ఏం చెప్పలే, నేనేం మసాలాస్ గురించి ఏమని నేను భయపడ్డా, ఎందుకంటే ఆ ఫుడ్ తిన్నాకనే నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది. కానీ పర్లేదు, ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నాకైతే కవర్ అయింది. కానీ తెలుసా, మరి ఇట్లా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ మనం హాస్పిటల్కి పోవడేమో కానీ నేను అంత ఈజీగా అయితే పోను, చాలా నాకు టఫ్గా అనిపిస్తేనే పోతా అనమాట. నాకు ఆల్మోస్ట్ ఫ్రైడే రోజు నుంచి గ్యాస్ ఫామ్ అవుతుంది. ఎట్లా అంటే అసలు తెలవట్లేదు, ఉన్నట్టుండి ఇక పడుకోవాలనిపిస్తుంది, బద్ధకం అవుతుంది, పని చేసుకోలేకపోతున్నా, కోపం పెరిగిపోతుంది. దానివల్ల మళ్ళీ ఒక్కదాన్నే ఉన్నాగా అదొకలాగా ఒకలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా బావ వద్దు ఇప్పటికే నీకు మెడిసిన్ యూజ్ చేస్తున్నా, సో అయినా తగ్గట్లేదు అని చూంచుకుంటే అది చెప్పిండు అనమాట. ఆ చూంచుకున్నాడేమో కానీ నాకైతే లిటరలీ అక్కడికే 700 to 800 అయినాయి అనమాట. మెడిసిన్ ఆల్మోస్ట్ 400 అయింది, ఇంక ఎక్స్ట్రావి ఫీజు అనమాట. ఇక అట్లా అనమాట, అట్లా జరిగింది. అసలుకి ఏం అర్థం కాలేదు. సరేలే పోతే పోయినాయిలే, ప్రజెంట్ అయితే నాకు మంచిగా ఉంటే చాలులే అనేసి అనుకొని ఇక చిన్నగా అయితే వచ్చాయన్నమాట. వచ్చి చూంచుకున్నాక చాలా అంటే చాలా రిలాక్స్ అయినా. ఒకసారి అంతే అనమాట, నాకు దేని గురించి ఎక్కువ భయం కాదు, కానీ గ్యాస్ ఫామ్ అయితే మాత్రం చాలా అంటే చాలా భయం అవుద్ది అనమాట. గ్యాస్ ఫామ్ కొంచెం డేంజరే ఖచ్చితంగా. ఎవరికైనా గ్యాస్ ఫామ్ అయింది అని అన్నా కానీ చెస్ట్లో పెయిన్ అలా అనిపించినా కానీ, చెస్ట్లో పెయిన్ లేదంటే అలానే బ్యాక్ సైడు చెస్ట్ సైడ్లోనే పెయిన్ రావడం కానీ, లేదా కడుపులో పెయిన్ రావడం కానీ, బేవరింతలు రావడం కానీ, ఇలాంటివన్నీ గ్యాస్ సిమ్టమ్సే. గ్యాసే కదా, ఈనో తాగితే అయిపోద్ది, లేదంటే జీలకర్ర వామ్ వాటర్ తాగితే అయిపోద్ది, వాకింగ్ చేస్తే అయిపోద్ది అని మాత్రం అస్సలు లైట్ తీసుకోకండి. గ్యాస్ కూడా అది కూడా చిన్నపాటి హార్ట్ అటాక్తో సమానమే అని చెప్పాలి. ఎందుకంటే వామ్మో చాలామంది గ్యాస్ ప్రాబ్లమే కదా, ఏముంది హాస్పిటల్కి పోను, ఏం జీలకర్ర వామ్ వాటర్ తాగితే తగ్గిపోయిద్ది, లేదంటే గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయిద్ది అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను కూడా అట్లా అనుకుని 2 డేస్ గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకున్నా. నేను ఒకటి పరిగడుపున వేసుకున్నా, ఇంకోటి ఇంకా హైలైట్ ఏం తెలుసా, నేను జీలకర్ర వాటర్ కూడా తాగినా అయినా కానీ తగ్గలే. ఒకటి పరిగడుపున వేసుకున్నా, ఒకటి సాయంత్రం వేసుకున్నా. నేను అంటే నేను కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత చెప్తున్నా, కానీ తగ్గలేదు నాకు. ఇప్పుడు అసలు అది గ్యాస్ ప్రాబ్లం అనేది దేనివల్ల వచ్చింది, టయానికి తినకపోవడం వల్ల, ఇంకోటి స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల, బలం లేకపోవడం వల్ల కూడా వచ్చింది. ఇలా కూడా వస్తుంది అనేది నేను మీకు చెప్తున్నా అనమాట. అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, పని ఒత్తిడి ఇలాంటివి ఉన్నా కానీ గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అని చెప్తున్నా అనమాట నేను. అది నా లైఫ్లో నేను ఫేస్ చేసిన కాబట్టి మీకు చెప్పగలుగుతున్నా. మిగతాదంటే సో అన్నం అరగక గ్యాస్ పట్టడం ఇలాంటివి ఉంటాయి, ఇవన్నీ అయితే నాకు తెలియదు. కానీ నాకు మెయిన్లీ ఆల్మోస్ట్ నేను ఈ వీడియో మరి ఎన్నోదో గ్యాస్ ప్రాబ్లం మీద పెట్టడం. నేను మిగతా ఫీవర్ వచ్చింది, ఫీవర్ రావడం ఇలాంటివి, సిక్ కావడం ఇలాంటివి కామన్, కానీ దేనికి కూడా వీడియోస్ పెట్టలేదు నేను. ఓన్లీ గ్యాస్ ప్రాబ్లంకే పెడుతున్నా. ఎందుకంటే అది అసలు మనుషుల్ని ఏం చేస్తుందో కూడా అర్థం కాదనమాట, అంత ఉంటుంది. మరి మీరు ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేశారో లేదో తెలియదు కానీ మా అమ్మ నేనైతే ఫేస్ చేసిన అనమాట. నేను అస్సలు లైట్ తీసుకోలేను గ్యాస్ ప్రాబ్లాన్ని. నేనే కాదు, ఒకవేళ నాకు తెలిసి ఎవరైనా అంటే ఇట్లా గ్యాస్ పడుతుందని చెప్పినా కానీ వాళ్ళకు కూడా ఖచ్చితంగా నేను డాక్టర్నే రిఫర్ చేస్తాను అనమాట. ఖచ్చితంగా మీరు చూయించుకొని రండి, లైట్ తీసుకోవద్దు అనేసి చెప్తా అనమాట నేనైతే. అమ్మో అది మంచిది కాదు, ఎందుకు డబ్బుల కోసం చూసుకుంటే ఇప్పుడు ఎవడు పోతలే బద్ధకం, డబ్బుల కోసం చూసుకుంటే ఇంక అవతల ఏది జరిగినా ఎవరని చెప్పలేము. అమ్మో అట్లా అనిపించింది నాకైతే. నేనైతే ఇక్కడైతే చెప్తా, మా బావనైనా అంతే, ఇట్లా గ్యాస్ పట్టింది అట్లనే ఉంటే ఆయనని నడిపించడమో లేదంటే డైరెక్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం చేస్తా అనమాట. నాకు వీలైనంత వరకు అయితే డాక్టర్నే చూపిస్తా, ఎందుకంటే మాకు వస్తే ఇంక ఈ గ్యాస్ ప్రాబ్లం ఒకటి కొంచెం అప్పుడప్పుడు వస్తుంది అనమాట. మిగతా ఇవన్నీ తక్కువేలేండి, ఎందుకంటే దానికి తగ్గట్టు ఉంటాం మేము. ప్రతీదీ ఓ దొరికింది కదా అని ప్రతీదీ కడుపులో వేసుకోము, ఒక లిమిట్లోనే ఉంటాం ఖచ్చితంగా. అదనమాట గ్యాస్ ప్రాబ్లం గురించి అయితే. ప్రజెంట్ అవే మెడిసిన్, అంటే మెడిసిన్ ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి, మళ్ళీ రమ్మన్నాడు, ఇంకా పోలేదు. మేబీ మళ్ళీ సాటర్డే అలా వెళ్దామని చూస్తున్నా అనమాట. ఎందుకంటే ఈలోపు చూద్దాం ఒకసారి టెస్ట్ చేసి అనేసి అనే ప్లాన్తో ఉన్నా అనమాట. ఆయాసం కూడా వస్తుంటుంది ఆ గ్యాస్ పట్టినప్పుడు ఖచ్చితంగా. కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఇప్పుడు నేను చెప్పాను, ఒకసారి ట్రై చేస్తే ట్రై చేయండి, కానీ లైక్ అయితే తీసుకోకండి గ్యాస్ ప్రాబ్లమే కదా అని. ఇంకోటి అసలుకి నాకు పని ఒత్తిడి ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు, అదే అనమాట రీజన్. ఇంకా దాని గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నానమాట. ఇంక మా సాలి పాప వచ్చేసింది ఫైనల్గా, ఐస్ క్రీమ్ అయిపోయి వచ్చేసింది. ఇక్కడ ఏమి తినడానికి ఏదో ఒకటి ఇవ్వాలంట, అగో అదనమాట తినడానికి ఇవ్వని అడుగుతుంది. ఏమి ఇచ్చినా వద్దంటుంది. అంటే I mean నేను చెప్తున్నా అనమాట, ఇది ఇవ్వనా, ఇది ఇవ్వనా, ఇది ఇవ్వనా, క్యారెట్ ఇవ్వనా, కీరా ఇవ్వనా, పల్లీ లడ్డు ఇవ్వనా అని నేను చెప్తుంటే వద్దంటుంది. ఏం అడుగుతుంది ఆమె, సంథింగ్ ఏవో చాక్లెట్స్ అవి అడుగుతుంది. ఆ టైంలో చాక్లెట్స్ ఇస్తే మళ్ళీ అన్నం తిందు అని నేను ఇవ్వట్లేదు. ఒక పక్క నాకు ఇట్లా గ్యాస్ ప్రాబ్లం ఉంది, పాపం తనకేం తెలియదు కదా. కానీ ఆ టైంలలో నాకు మా సాలు పాప మీద ఎంత కోపం వచ్చేదంటే, పిల్లల్ని ఇంట్లోకి తీసుకొచ్చి ఆట ఆడిపించడం, ఇల్లంతా గలీజ్ చేయడం, అబ్బా నాకు ఆ గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడే మా సాలు పాప కూడా మస్తు చాలా అంటే చాలా ఇసుకిచ్చింది. ఐస్ క్రీమ్ కావాలని ఒకసారి, ఐస్ క్రీమ్ కావాలని ఒకసారి, చాక్లెట్ కావాలని, అబ్బా అలా ఏడిపించింది అనమాట. చాక్లెట్స్ ఏమో ఆ టైంలో ఇవ్వడానికి ఏం లేదులే, కానీ అవి తింటే మళ్ళీ రైస్ తిందు. ఇక ఫైనల్గా అయితే చాక్లెట్ అలాంటివి ఏమి ఇవ్వకుండా ఫైనల్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ పెట్టేసి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఫాస్ట్ ఫాస్ట్ ఏం కాదులే కానీ 10:30.
10:40కి నిద్రపుచ్చా అనమాట. ఎందుకో కానీ బాగానే పాపం పడుకుంది అటో ఇటో. నేను ఇంకో కసిరించుకున్నా అనమాట. మరి ఇంకేం చేయాలి మరి, నా వల్ల కావట్లేదు. ఒకవైపు నాకు గ్యాస్ పట్టుంది, ఇంకోవైపు ఇక ఎలానో ఉంది. ఇక నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా. ఆయన చెప్పిన కాంచి మళ్ళీ అయ్యి ఒకటి మైండ్లో పడ్డాయి, అమ్మో రెస్ట్ తీసుకోవాలి నేను అనేసి. ఇంకా సరేలే అనేసి పడుకోబెట్టి పాపం ఇంకా వీడియోకైతే ఎండ్ చెప్తున్నా అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ కావాలి, ఇంకా నేను ఫ్రెష్ కాలేదు. ఫ్రెష్ అయినాక మళ్ళీ ఇక నేను పడుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే సాలిపాప పడుకుంది కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మాట్లాడుతున్న వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ కొంచెం లైట్గా ఆయాసం వస్తుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నా కదా, కొద్దిగా గొప్ప ఫాస్ట్గా మాట్లాడుతున్నా, మరీ అంత ఫాస్ట్గా అయితే మాట్లాడను అనమాట. ఈ రోజుకైతే ఇదే అనమాట వీడియో. ఇంకా ఇప్పటికీ 3 డేస్ అయిపోయింది మా బావ పోయి కూడా. ఇక మళ్ళీ వెన్స్డే ఆల్మోస్ట్ ఇక 1 వీక్ అని చెప్పుకోవాలి అండి. ఇంకా ఎట్లుంది ఈ వీడియో, ఎలా ఉంది, ఇన్ఫర్మేషన్ లా అనిపించిందా లేకపోతే ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సారీ, ఈ ముగ్గు ఈరోజు ముగ్గు ఏంటో చూపించడం మర్చిపోయా కదా, ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేసేయండి. అంతే అండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న ప్రతి ఒక్కరు అయితే ఎండ్ వరకు చూసేసేయండి. ఇదే అనమాట ఈ 2 days video. Thank you for watching. Bye bye. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు.